ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రతదినము ఏర్పరచుడి. యోవేలు 1:14.
నా ప్రాణ ఆత్మ ప్రార్థన మందిరం వారు నిర్వహించు
3 రోజులు ఉపవాస ప్రార్ధనలు.
తేదీలు మార్చి 26, 27, 28 అనగా బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం 12 గంటలకు తిరిగి సాయంత్రం 7 గంటలకు.
వాక్య సందేశం.
పాస్టర్ కె జాన్సన్ గారు, బేతేలు ప్రార్థన మందిరము, గుంటూరు.
పాస్టర్ జేజేఎస్ ఆరోన్ గారు, యేసుక్రీస్తు ప్రార్థన మందిరం, గుంటూరు.
డా కొండవీటి బాబురావు గారు అనేక మిలియన్ల వ్యూస్ కలిగి 16 దేశాలు తిరిగి లక్షల మందికి సువార్త అందిస్తున్న అంతర్జాతీయ ప్రసంగికులు, గుంటూరు.
స్థలం నూతన మందిర ఆవరణములో, తుఫాన్ నగర్ 7వ లైను, మారుతి నగర్ మెయిన్ రోడ్.
సంఘ కాపరి Pastor Rajesh గారు.
ప్రేమతో ఆహ్వానించువారు తుఫాన్ నగర్ గ్రామ పెద్దలు మరియు తుఫాన్ నగర్ వాస్తవ్యులు.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా.